దొంగలు వస్తువులు అపహరించేందుకు ఓ ఇంట్లోకి వెళ్లి ఏసీ ఆన్ చేసి సేద తీరి తీరిగ్గా బంగారం, వెండి వస్తువులు, నగదు చోరీ చేసి వెళ్లిపోయారు. ఈ ఘటన పట్టణంలోని సత్యనారాయణ లేఅవుట్లో జరిగింది. ఇంటి యజమాని ఆదివారం దొంగతనం జరిగిన విషయాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. కొడవలూరు మండలానికి చెందిన రమేష్ అనే వ్యక్తి మూడు సంవత్సరాలుగా పొదలకూరులోని సత్యనారాయణ లేఅవుట్లో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. వేసవి సెలవుల నేపథ్యంలో ఈ నెల నాలుగో తేదీన భార్య బిడ్డలతో కలిసి సొంతూరికి వెళ్లాడు. దొంగతనం ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ ఆగంతకులు ఇంటి తలుపు తాళం పగలకొట్టి లోపలికెళ్లి ఏసీ ఆన్ చేసుకుని మరీ చాలా సమయం గడిపినట్టు తెలుస్తోంది. ఒక కేజీ వెండి, రెండున్నర సవర్ల బంగారు నగలు, ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయల నగదును అపహరించారు. ఇంటి వెనక వైపు నుంచి వచ్చిన దొంగలు తిరిగి అక్కడి నుంచి కుర్చీ వేసుకుని గోడకి దర్జాగా వెళ్లిపోయారు. ఏసీ ఆన్లో ఉండడాన్ని స్థానికులు ఆదివారం గమనించారు. తలుపు తెరిచి ఉండడంతో దొంగతనం జరిగిందని గుర్తించి రమేష్ కు సమాచారం అందించారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు ప్రాథమిక దర్యాప్తు చేపట్టారు. పట్టణంలో ఇటీవల వరుస దొంగతనాలతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
నా పేరు పంతంగ రమేష్. మాది మాది కోవూరు స్వగ్రామం. పొదలకూరుకి వచ్చి ఉంటున్నాను. ఈ ఇంట్లో మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మొన్న నాలుగో తేదీ ఆరోగ్యం సరిలేక మా అత్తగారు ఊరైన గుండెలంపాలెం కొడవలూరు మండలం వెళ్ళాము. వెళ్తే ఈరోజు మా ఇంటి ఓనర్ అయిన రమేష్ అన్న ఫోన్ చేసి ఉదయాన్నే ఎక్కడున్నా రమేష్ అని ఫోన్ చేస్తే, నా ఊరి దగ్గర ఉన్నాను అన్నాను. అయితే ఇంటికి త తలుపు తీసింది, మరి గేటు తాళం వేసిందంటే ఏమన్నా తెలవదని అంటే, అవును అన్న వీడియో పెట్టాడు, తలుపు తీసింది అని. నేను వచ్చేసి ఫోన్ పొదలకూరుకు వచ్చానంటే రమేష్ అన్న ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నేను ఆయన ఇద్దరం వచ్చాము. వచ్చి మొత్తం అన్ని తీస్తే బీరువాలు అన్నీ పగలగొట్టేస్తున్నాయి. పగలగొట్టి దాంట్లో ఇరవై రెండు వేల డబ్బులు, వెండి చెమ్ములు అంత కేజీ దాకా ఉంటాయి, రెండున్నర సవర బంగారు తీసుకెళ్ళారు. పొదలకూరు పోలీసు వారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి పరిశీలించి వెళ్ళారు.